నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ అందరికి ఒక విషయం చెప్తా, నిజమని కరెక్ట్ అనిపిస్తే షేర్ చేయరి, లేకుంటే వాళ్ళు లేరు. చాలామంది ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మన కోసం పొద్దంతా మనకు వంట చేయాలని, ఆ, మనం ఇంటికి వచ్చేసరికి అన్నీ సర్ది రెడీ పెట్టాలి, మీరు బుక్కడంత తిని అలసిపోయి ఉంటారు పడుకుంటారని మన కుటుంబ సభ్యులు మన కోసం ఆ, అన్ని పనులు చేసి రాత్రి మన కోసం ఎదురు చూసేటట్టు మనం చేస్తున్నాం ఈ రోజులల్లో. చాలామంది సాయంత్రం కాగానే ఇంట్లో ఉన్న పెద్ద మనుషులు కానీ ఆడోళ్ళు హోంవర్క్ అంటే ఇప్పుడు ఇంట్లో ఏదైతే వంట పనులు కానీ ఇంటి పనులు చేసే ఆడవాళ్ళు చాలామంది పని చేసి చేసి అలసిపోయి తొందరగా మీరు వస్తే మీకు ఇంత బుక్కడంత పెట్టి పండుకుందామని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మనం ఏం చేస్తామంటే ఎవడన్నా కలవంగానే అంతటి రాత్రి తెల్లందాకా పొద్దున్న దాకా పని చేసి అంతటి పన్నెండు ఒకటి దాకా మీటింగ్ పెడతాం. కానీ మనం ఇంటికి వచ్చేదాకా మనం ఎక్కడైతే మన మనోళ్ళు మనం ఇంటికి వచ్చేదాకా మన కోసం వెయిట్ చేస్తూనే ఉంటారు. మనం వచ్చి బుక్కడం తిని పండుకోవాలని పాపం పొద్దంతా మన కోసం పనిచేసి మళ్ళీ నైట్ వాళ్ళకున్న ఆ విశ్రాంతి సమయాన్ని కూడా మనం వేస్ట్ చేస్తాం. ఇది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో జరిగే సంఘటన. రాత్రి పన్నెండు ఒకటి కొంతమంది అయితే ఆ పైన టైం వరకు కూడా ఇంటికి పోరు. వాళ్ళు చూసి చూసి పాపం ఎక్కడ కూర్చున్నారో అక్కడనే నిద్రపోతారు. ఇది నిజం అనిపిస్తే షేర్ చేయరి, లేకుంటే వదిలేరు. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.